నల్గొండ జిల్లా మిర్యాలగూడ గ్రంథాలయంలోని పతాంజలి యోగా ఆధ్యాత్మిక సంస్థ ఆధ్వర్యంలో స్థానిక ఏఆర్సీ ఫంక్షన్ హాల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను ఒక పండుగ వాతావరణంలో సంబరంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా యోగా సాధకులు సూర్య నమస్కారాలు, చంద్ర నమస్కారాలు, యోగాసనాలు ప్రదర్శించి అబ్బురపరిచారు. స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని యోగా సాధకులను ప్రత్యేకంగా అభినందించారు. ప్రతి ఒక్కరూ యోగాను తమ జీవితంలో భాగం చేసుకోవాలని కోరారు. శారీరకంగా, మానసికంగా దృఢంగా ఎదగడానికి యోగా శిక్షణ ఎంతో దోహదం చేస్తుందని చెప్పారు. పతాంజలి యోగా ఆధ్యాత్మిక సంస్థ ద్వారా గత పదిహేడు సంవత్సరాలుగా వేలాది మందిని యోగా శిక్షణ వైపు మళ్లించిన పొలిశెట్టి లక్ష్మయ్య కృషిని ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం యోగా గురువులు పొలిశెట్టి లక్ష్మయ్య, కుందూటి రాచయ్యలు మాట్లాడుతూ యోగా సాధన ద్వారా ప్రతి ఒక్కరికి ఆరోగ్యం సిద్ధిస్తుందని తెలిపారు. సంపూర్ణ ఆరోగ్యానికి నిత్యం ధ్యానం, యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని వివరించారు. మనసు, శరీరం, ఆత్మల మధ్య ధ్యానం సమన్వయాన్ని పెంపొందిస్తుందని తెలిపారు. ప్రతిరోజు యోగా శిక్షణ ఉంటుందని, ఆసక్తి ఉన్నవారు తమను సంప్రదించాలని సూచించారు.
ఓంకారమే ప్రణవమురా, ప్రణవనాదమే బ్రహ్మమురా, బ్రహ్మానందమే పొందుమురా,
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्यो।
యోగా సంస్థలో ఇది నిత్య సాధన అండి. ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి ఉదయం ఐదు గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రతిరోజు ఉంటుంది. ఇది ఉచిత నిత్య సాధన అండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా రావచ్చు. చేసే మహిళలంతా కూడా, మహిళలు కానీ జెంట్స్ కానీ అంతా కూడా మీకంటే కూడా పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు, చిన్న వయసు వాళ్ళు ఉన్నారు. మా యొక్క మా యోగా సభ్యులు అందరూ కలిసి యోగాకు సంబంధించిన ప్రదర్శన, చిన్న ప్రదర్శన మీరంతా తిలకి తిలకించి వాళ్ళని ఆశీ
యోగా అంటే మనము యోగాసనాలు చేయడం ఎంతో, కానీ ఈసారి మాత్రం అఫీషియల్గా మనం పదవ సంవత్సరం యోగా డే జరుపుకుంటున్నాము. మోడీ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఇంటర్నేషనల్ యోగా డేని అధికారికంగా జూన్ ట్వంటీ ఫస్ట్న నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ పది సంవత్సరాల కాలంలో ఎన్నో లక్షల మంది ఈ యోగాకి అలవాటు పడ్డారు. మరి ముఖ్యంగా మనం మిర్యాలగూడ పట్టణానికి వస్తే ఇక్కడ లక్ష్మయ్య గురువు గారు దగ్గర దగ్గర నాకు తెలిసి పదిహేను పదహారు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. మన గ్రంథాలయంలో యోగా నేర్పిస్తూ ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ కూడా యోగా నేర్పిస్తూ ఎంతో చక్కగా, అంటే మనకందరి తిండి విషయంలో కానీ ఆరోగ్యం ఆరోగ్యానికి అవసరమైన యోగా కానివ్వండి, వాకింగ్ కానివ్వండి, ఏదైనా కొంచెం నిర్లక్ష్యం చేస్తాం. కాకపోతే గత పది సంవత్సరాల నుంచి మాత్రం చాలా చక్కటి మార్పు వచ్చింది.
सुनो भारत के तुम वासी, योग हमें अब करना। सुनो भारत के तुम वासी, योग हमें अब करना। भारत के ऋषियों को अब याद तुम करना, अब याद तुम करना। भारत के ऋषियों को अब याद तुम करना, अब याद तुम करना। सुनो भारत के तुम वासी, योग हमें अब करना। सुनो भारत के तुम वासी, योग हमें अब करना। भारत के ऋषियों को अब याद तुम करना, अब याद तुम करना। भारत के ऋषियों को अब याद तुम करना, अब याद तुम करना। अपनी संस्कृति राष्ट्र राष्ट्र को एक जुड़ाए लाए, अपनी संस्कृति राष्ट्र राष्ट्र को एक जुड़ाए लाए। राष्ट्र भाव तन मन में जगाने पतंजलि जन्म पावे। नियम नियमों का पालन करके श्रम आचरण बढ़ाए, हिंदुस्तान की शान बढ़ाने योग सूत्र लिख जावे। सुनो भारत के तुम वासी, योग हमें अब करना। भारत के ऋषियों को अब याद तुम करना, अब याद तुम करना। भारत के ऋषियों को अब याद तुम करना, अब याद तुम करना। क्रोध मोह को खूब संभाले, मन मंदिर में ईश जगा ले।
क्रोध मोह को खूब संभाले, मन मंदिर में ईश जगाले। योग कर्म अपनाने से ही धर्म जाति मिट जावे, योग धर्म अपनाने से ही कर्म बड़ा हो जावे, हो जावे, हो जावे।
कर्म कर दीजे, कर दीजे, कर्म कर दीजे, कर दीजे, कर्म कर दीजे, कर्म कर दीजे, कर्म कर दीजे, कर दीजे।
दिन उजाले आंख खोले मन में ढाले योग कर ले। दिन उजाले आंख खोले मन में ढाले योग कर ले, योग कर ले। सूरज देते स्मरण कर ले, मंत्र गा ले, नमन कर ले, भजन कर ले, यजन कर ले, ईश पुकारे, पूजा कर ले, सांस ले ले, तन में धर ले, आसन कर ले, तन उठा ले, तन सवारे, मन सवारे, जीव को धर ले।
शिव को धर ले, शिव को धर ले।
अपनी संस्कृति अपना ले तू, भारत के तू युवा, भारत का गौरव बढ़ा दे, तिरंगे को छुआ, तिरंगे को छुआ।
संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो। संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो। योगा ही जीवन का एक आधार है, योगा ही जीवन का एक आधार है।
संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो। संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो। योगा ही जीवन का एक आधार है, योगा ही जीवन का एक आधार है। योगा से जागा सारा संसार है, योगा से जागा सारा संसार है। हो स्वच्छ मन रहे स्वस्थ तन, हर सांस में हो नई उमंग, ऐसा हो बस जीने का ढंग, छू ले जो हम उड़कर गगन।
योगा से जागा संसार
छू ले जो हम उड़कर गगन।
योगा से जागा संसार
छू ले जो हम उड़ कर गगन।
ये आस्था है संस्कृति जिससे जुड़ी है प्रकृति, विश्वास ये एक योग है, अब दूर हर एक रोग है।
आलस से हम लड़ते रहे, हर रोज योग करते रहे। ये ऊर्जा है एक जीत की, इसमें शांति संगीत की।
शक्ति है ये एक साधना, है प्रेम की आराधना।
निर्मल हो अंतर आत्मा, मिल जाएगा परमात्मा।
यही जीवन का एक सार है, योगा से जागा संसार है। संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो। संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो। योगा ही जीवन का एक आधार है, योगा ही जीवन का एक आधार है।
उठता है शीश अभिमान से, कर योग जब जी जान से। हिम्मत से अब हम हैं चले, धरती हिले कदमों तले।
रोकेंगे क्या ये आंधियां, करके योग आगे बढ़े। तारों से आगे हमें जाना है, दुनिया को योग ये सिखाना है।
भारत बनेगा अब विश्व गुरु, इस लक्ष्य को हमें पाना है।
योगा ही ऐसा कर्म है जिसका ना कोई धर्म है, इससे ही मिटता अंधकार है। योगा से जागा संसार है। संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो। संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो। योगा ही जीवन का एक आधार है, योगा ही जीवन का एक आधार है। योगा से जागा सारा संसार है, योगा से जागा सारा संसार है।
నిజంగా మన మిర్యాలగూడలో ఇంత శక్తి ఉందా అనేది మటుకు ఈరోజు అంటే కలర్ఫుల్ చూసిన నేను నిజంగా నేను నా మిర్యాలగూడ ప్రోగ్రాం మటుకు మీతోనే స్టార్ట్ చేయాల్సి వచ్చేటట్టుంది. నిజంగా హ్యాట్స్ ఆఫ్. నేను ఎందుకంటే ఇటు పక్క పదహారు మంది ఉన్నారు, ఇటు పక్క ఆరుగురే ఉన్నారు, అదొక్కటే బాధ అనిపించింది నాకు. మహిళలు పదహారు మంది ఉన్నారు, జెంట్స్లో ఆరుగురే ఉన్నారు. కానీ వీళ్ళకి పోటీగా మనం కూడా రావాలంటే మనం కూడా పదహారు మంది అట్లా ఉండాలా, అదొక కోరిక ఉంది నాకు. ఎందుకంటే ఇందాక నుంచి లెక్కేస్తున్నా నేను, వీళ్ళు ఎక్కువ ఉన్నారు, వీళ్ళు తక్కువ ఉన్నారు. నేను ఏదైనా యోగా దినోత్సవంలో ప్రతి ఒక్క ఆరోగ్యం కాపాడుకోవాలని నిజంగా నా జీవితంలో మర్చిపోలేదు ఏంటంటే లక్ష్మయ్య గారిని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నిజంగా లక్ష్మయ్య గారు చాలా మా అందరికి పెద్దవాళ్ళు, మీరు మీరు పెద్దవాళ్ళు, మీకు పాదాభివందనం చేసినా కానీ దాంట్లో తక్కువే అనుకుంటున్నాను నేను. ఎందుకనంటే ఇంతమందికి మీరు శిక్షణ ఇస్తూ మన యోగా క్లబ్ మిర్యాలగూడలో ఉన్నందుకు ఆయన ఇప్పటికీ పాపం రెండు మూడు సార్లు నన్ను లైబ్రరీలో ఉన్నాను సార్, కొద్దిగా టేబుల్ కుర్చీలు జరుపుకోలేకపోతున్నాం, ఏదైనా ఉంటే మాకు కూడా ఎక్కడన్నా అకామిడేషన్ చేయండి అని చెబుతున్నారు. కంపల్సరిగా నెక్స్ట్ ఇయర్ నేను కూడా మీలో ఒక భాగస్వామి అయ్యి ఉండి మీ కాడికి వచ్చి ఈ కార్యక్రమంలో కంపల్సరిగా పాల్గొంటానని మనస్ఫూర్తిగా తెలుసు. నిజంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున యోగా దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే యోగా చేసినందువల్ల మన మనసుకు కానీ మన ఆరోగ్యానికి కానీ అన్ని రకాలుగా ప్రశాంతంగా ఉంటుందని తెలియపరుస్తూ నిజంగా లక్ష్మయ్య గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ చూద్దాం. కంపల్సరీగా అందరం కలిసి కూర్చొని అందరితో మాట్లాడిన తర్వాత ఏదో ఒక చోట ప్లేస్ కంపల్సరీ చూసుకున్నా. నిజంగా నేనైతే నేను ఇంతసేపు ఏదో పది నిమిషాలు జ్యోతి ప్రజ్వలన చేసిపోదామని వచ్చిన, కానీ వన్ అవర్ మీతోనే స్పెండ్ చేసి నిజంగా బయటదంతా మర్చిపోయి ఇక్కడ మీతోనే ఇంత ఆనందంగా ఉన్నందుకు నిజంగా పేరు పేరున మీ అందరికీ.
పక్కా బిల్డింగ్ కావాలని కూడా చెప్పాను. దాని గురించి ఎమ్మెల్యే గారు ఆలోచిస్తానని చెప్పారు. ఆయన మనసు ద్వారా ఒకసారి చెప్పాలని కోరుతున్నాను.
దేశ స్థాయిని అంతర్జాతీయ స్థాయికి తీసుకొచ్చాడు. మరి ఆస్కార్ అవార్డు కూడా లభించింది. ఈరోజు మీ అందరి అభిమానాలను చూరగొనడానికి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని డిజైన్ చేసినటువంటి మన మిర్యాలగూడ రాజమౌళి రాజు రాజయ్య సార్ గారికి మా యొక్క యోగా కుటుంబం తరఫున పాదాభివందనాలు చేస్తున్నాం సార్. సార్కి చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది, అయినా కూడా పదకొండు రోజులు తన పనులన్నీ కూడా పక్కన పెట్టి మా కోసం సమయాన్ని వెచ్చించినందుకు వారికి మా అందరి తరఫున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.
యోగా చేసి యోగి కమ్ము సాధన మనతో ఉంది. యోగాతో రోగం దూరం సార్థకమైన బ్రతుకుంది. యోగాతో రోగం దూరం సార్థకమైన బ్రతుకుంది. యోగా చేసి యోగి కమ్ము సాధన మనతో ఉంది. యోగాతో రోగం దూరం సార్థకమైన బ్రతుకుంది. యోగాతో రోగం దూరం సార్థకమైన బ్రతుకుంది.